హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ అరటికాయ బజ్జీ. అరటికాయ ఇలా చెక్కు తీసి పెట్టుకోవాలండి. చెక్కు తీసుకొని ఇలా సైడ్కి క్రాస్లో కట్ చేసుకోవాలి. కొద్దిగా లావు లావుగా కట్ చేసుకోవాలి. అన్నీ అలాగే కట్ చేసుకోవాలి. గిన్నెలో కొన్ని నీళ్ళు పెట్టుకొని వేడయ్యాక కొద్దిగా ఉప్పు వేసి ఒక 2 మినిట్స్ ఉడికించి తీసేయాలండి. వాటర్ వంపేసుకొని ఇలా ఒక ప్లేట్లో కార్న్ఫ్లోరు, కారము, ఉప్పు, గరం మసాలా, పసుపు ఇవన్నీ కలపాలండి. చేయితో కలిపితే మంచిగా పట్టుకుంటుంది ఉప్పు, కారం, మసాలా. కొంచెం వాటర్ వేసి తడుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదు. కొద్దిగా వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపి ఇలా కొంచెం వాటికి అంటించాలి. మంచిగా ఉప్పు, కారం, మసాలా పట్టేలాగా ఆ ముక్కలకు పట్టించాలి. పట్టించి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ రెడీగా ఒక కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. కొంచెమే పోసుకోవాలండి. పోసుకొని ఇలా ఒక్కొక్క పీసు వేసుకోవాలి. వేసి కొద్దిగా 2 మినిట్స్ అయ్యాక కాలాక ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. సాంబార్ అంచుకి, టమాటా పప్పుకి సైడ్ డిష్గా బాగుంటుందండి ఈ వెరైటీ. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ విధంగా కాల్చుకోవాలండి రెడ్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఈ విధంగా కాలాక తీసి పక్కన పెట్టుకోవాలి. అరటికాయ బజ్జీ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.